Subscribe చేసిన తరువాత మరిన్ని అప్డేట్స్ ని పొందడానికి బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయగలరు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకి మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో రావడం జరిగింది. అదేమిటంటే రైతు రుణమాఫీకి సంబంధించి ఈ వీడియోని నేను చేయడం జరిగింది. ఇప్పటివరకు రైతు రుణమాఫీకి సంబంధించి ఒకటి, రెండు, మూడు విడతలకు సంబంధించి అమౌంట్ అనేది మనకి రావడం జరిగింది. ఇంకా మనకి నాలుగు, ఐదు విడతలకు సంబంధించిన అమౌంట్ అనేది పెండింగ్ ఉంది. ఈ నాలుగు ఐదు విడతలకు సంబంధించి టోటల్గా ఏడు వేల ఎనిమిది వందల కోట్ల నిధులు అనేది మనకి ఇస్తామని గతేడాది ప్రభుత్వం అనేది ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ఈ నాలుగో విడతకు సంబంధించి టోటల్గా మూడు వందల తొంభై కోట్లు మనకి రావాల్సి ఉంది. ఈ మూడు వేల తొమ్మిది వందల కోట్లలో మనకి కేవలం ఐదు వందల కోట్లు మాత్రమే ఈ నెల మార్చి ఎనిమిదో తేదీ మనకి ఆర్థిక శాఖ నుంచి ఐదు వందల కోట్లు అనేవి రావడం జరిగింది. ఈ ఐదు వందల కోట్లని రైతు సాధికార సంస్థ నాలుగో విడతకు సంబంధించిన సొమ్ముగా రైతు ఖాతాల్లో అంటే ఏడు లక్షల మంది ఖాతాల్లో వేయాలని నిర్ణయించుకుంది. అయితే రైతులు తమ వద్దనున్న రైతు ఉపశమన పత్రాలని బ్యాంకులో ఎన్ఐసి పోర్టల్లో నమోదు అనేది చేయించుకోవాలని చెప్పడం జరిగింది. ఈ తమ దగ్గరున్న రుణోపశమన పత్రాలని బ్యాంకులో ఇచ్చి ఎన్ఐసి పోర్టల్లో ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో నమోదు చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లో వారి ఖాతాల్లో సొమ్ము అనేది వేస్తామని స్పష్టం చేసింది. అయితే ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఇలా ఎన్ఐసి పోర్టల్లో వారికి సంబంధించిన పత్రాలు ఇచ్చి నమోదు చేసుకున్న వాళ్ళు పన్నెండు లక్షల మంది కాగా ఇంకా చేసుకున్న వాళ్ళు పన్నెండు లక్షల మంది వరకు ఉండొచ్చని అంచనా అనేది వేయడం జరిగింది. ఎప్పుడైతే ఈ నాలుగో విడతకు సంబంధించిన లావాదేవీలు పూర్తవుతాయో వెంటనే ఈ నెలాఖరులోగా ఐదో విడతకు సంబంధించిన అమౌంట్ కూడా జమ చేస్తామని స్పష్టం చేయడం జరిగింది. నాలుగో విడతకు సంబంధించి టోటల్గా ముప్పై ఆరు లక్షల మంది రైతులకి సొమ్ము అనేది అందాల్సి ఉంది. అయితే ప్రభుత్వం నుంచి నాలుగో విడతకు సంబంధించిన అనౌన్స్మెంట్ అయితే వచ్చిందో వెంటనే రైతులు వారి దగ్గర ఉన్న రైతు ఉపశమన పత్రాలను తీసుకుని బ్యాంకులో బ్యాంకులో ఇచ్చి పేర్లు అనేది నమోదు చేసుకోవడం జరిగింది. ఇలా నమోదు చేసుకున్న వారిలో ఏడు లక్షల మందికి ఖాతాల్లో ఐదు వందల కోట్ల సొమ్ముని సాధికార సంస్థ వేయాలని నిర్ణయించుకుంది. ఇంకా నాలుగో విడతకు సంబంధించి మనకి మూడు వేల నాలుగు వందల కోట్లు అనేవి పెండింగ్లో ఉంది. దీనికోసం ఎప్పుడైతే ఈ మూడు వేల నాలుగు వందల కోట్లు ఎప్పుడైతే వస్తాయో వెంటనే మనకి పూర్తిగా అమౌంట్ అనేది మన ఖాతాల్లో వేయడం జరుగుతుంది. ఈ వీడియోకి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా కింది కామెంట్లో కామెంట్ అనేది చేయగలరు. ఇప్పుడు ఈ రైతు రుణమాఫీకి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం కిందనే కనిపిస్తున్న red colour subscribe button click చేయండి. అలాగే అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను వీడియో అనేది ఎప్పుడైతే అప్లోడ్ చేస్తానో వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది రావడం జరుగుతుంది.